అర్ధరాత్రి ఆలయంలో చోరీకి పాల్పడ్డారు దుండగులు. ఆలయంలోని బంగారం, వెండితో పాటు నగదును దోచుకెళ్లారు. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం బేగంపేట గ్రామంలోని శ్రీ మహంకాళి దేవాలయంలో రాత్రి దొంగలు తాళాలు పగలగొట్టి విలువైన వస్తువులను ఎత్తుకెళ్లారు. ఉదయం ఆలయంలో చోరీ జరిగిన విషయాన్ని గమనించిన స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. ఆలయంలోని అమ్మవారి మెడలో ఉన్న బంగారు పుస్తే మట్టెలతో పాటు శటగోపం, నగదును ఎత్తుకెళ్లినట్టు గ్రామస్తులు తెలిపారు. దొంగలు దోచుకెళ్లిన సొత్తు విలువ సుమారు రెండు లక్షల యాభై వేల వరకు ఉంటుందని తెలిపారు. పవిత్రమైన ఆలయంలో దుండగులు చోరీ చేయడంతో గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. చోరీకి పాల్పడిన నిందితులను పట్టుకొని కఠినంగా శిక్షించాలని పోలీసులను గ్రామస్తులు కోరుతున్నారు.
అక్బర్పేట్ భూంపల్లి మండలంలోని బేగంపేట గ్రామంలో ఇక్కడ మహంకాళమ్మ అమ్మవారి గుడిలో రాత్రి దొంగతనం జరగ దొంగతనం చేయడం జరిగింది. దొంగలు గుర్తు తెలియని వ్యక్తులు అమ్మవారి మెడల నుంచి సుమారు రెండు లక్షల ఎనభై వేల నుంచి మూడు లక్షల వరకు వస్తువులు, విలువైన వస్తువులను తీసుకెళ్లడం జరిగింది. ఆ వ్యక్తులు ఎవరు అనేది ఇంతవరకు కూడా తెలియలేదు. గ్రామస్తులు కూడా ఆందోళనకరంలో ఉన్నారు. ఆ వెంటనే ఆ వ్యక్తులను కూడా పోలీసు వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. పోలీసు వాళ్ళు కూడా క్లూస్ టీమ్ కానీ, ఎస్ఐ గారు, సి సిఐ గారు ఇట్లా వాళ్ళందరం ఇక్కడ వచ్చి జరిగి వాళ్ళు కూడా ఎంక్వైరీ చేసారు. తక్షణమే వాళ్ళు ఆ దొంగలు ఎంతటి వారైనా సరే వాళ్ళని దొరకబట్టి అప్పచెప్పి ఆ వస్తువులను కూడా రికవరీ చేసి గుళ్ళే అమ్మవారికి అప్పచెప్పడం అనేది మా ఆలోచన. కాబట్టి అది ఎంత తొందరగా చేస్తే అంత అది అని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా ఇక్కడ ఉన్న బేగంపేట మున్నూరు కాపు సంఘం కానీ, గ్రామ అందరూ ప్రజలు కానీ వాళ్ళు సహకరించాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సహకరించాలి. ఏ.